Hello guys, welcome back to our channel. Today ఒక మంచి governamentjobnotification గురించి ఈ వీడియోలో మనం చూద్దాము. ఇది మనకి అఫీషియల్గా Government of Andhra Pradesh Women Development and Child Welfare డిపార్ట్మెంట్లో వేకెన్సీస్, డిఫరెంట్ రోల్స్ వేకెన్సీస్ కోసం అయితే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ వీడియోలో మనం ఆ జాబ్ రోల్స్ ఏంటి, శాలరీ ఎంత ఉంటుంది, ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, ఎవరు ఎలిజిబుల్, ఎవ్రీథింగ్ క్లియర్ డీటెయిల్స్ అన్నీ చూద్దాము. వీడియో ఎండ్ వరకు చూడండి గైస్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి అండ్ వీడియో ఫుల్గా చూసిన తర్వాత అడగండి గైస్. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఎందుకంటే మనం daily new job notifications, government job updates, private job vacancies, work from home job opportunities, everything ఈ ఛానల్లో కవర్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఇన్ఫర్మేషన్ అందకుండా ఆపర్చునిటీ మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో డైలీ అప్డేట్స్ ఈ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది గైస్. సో ఎవరు మిస్ అవ్వకుండా ఉండటం కోసం వీడియోస్ ని లైక్ చేయండి అండ్ ఈ వీడియోస్ ని జాబ్ అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి గైస్. ఇక వీడియోలో జాబ్ డీటెయిల్స్ కి వెళ్ళిపోతే ఈ జాబ్ నోటిఫికేషన్ మనకి NTR district Vijayawada location లో స్పాట్ అయింది. అండ్ వేకెన్సీస్ చూసుకుంటే ఇక్కడ మనకి Accountant ఉంది, assistant cum data entry operator, doctor part time job ఉంది, ఆయా, educator, watchman, art and craft cum music teacher, PT instructor, cook, helper, housekeeper, helper cum night watchman, so especially women. So ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ ఉన్నాయన్నమాట. మనం చూసుకుంటే Accountant కి ₹18,536 ఉంది. ఇలా ఒక్కొక్క జాబ్ రోల్ కి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ ఉన్నాయి. అండ్ ఈ jobs కి ఎవరు ఎలిజిబుల్ అని అంటే లోకల్ క్యాండిడేట్స్ ఎవరైతే NTR district లో ఉంటారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. ఏజ్ లిమిట్ చూసుకుంటే 18 ఇయర్స్ నుంచి 42 ఇయర్స్ వరకు మనకి ఏజ్ లిమిట్ అయితే ఉంది. అండ్ ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది guys. SC, ST, BC, EWS candidates కి 10 ఇయర్స్ అప్ టు మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. అండ్ ఈ అప్లికేషన్ స్టార్ట్ డేట్ చూసుకుంటే మనకి 13th October start అయింది అండ్ ఈ మంత్ అక్టోబర్ 22 ఎండ్ అవుతుంది. అండ్ ఇక్కడ ఎలిజిబిలిటీ చూసుకుంటే Accountant కి ఎనీ గ్రాడ్యుయేషన్, ఎనీ స్ట్రీమ్ తను డిగ్రీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి at least 1 year work experience ఉన్న క్యాండిడేట్స్, కంప్యూటర్ స్కిల్స్ ఉండాలన్నమాట మస్ట్ గా. సో మ్యాండేటరీగా లోకల్ లాంగ్వేజ్ స్కిల్ అయితే ఉండాలి, తెలుగు వచ్చిన క్యాండిడేట్ అయి ఉండాలి and must be local candidate అయి ఉండాలి. అసిస్టెంట్ కమ్ డేటా ఎంట్రీ ఆపరేటర్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే 12th pass అయితే సరిపోతుంది. అండ్ ప్రీవియస్గా ఏదైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ ఉండాలి, ఎంఎస్ ఆఫీస్ తెలిసి ఉండాలన్నమాట. So must be local candidate అయి ఉండాలి గైస్. శాలరీ చూసుకుంటే ₹13,240 ఉందన్నమాట. అండ్ అలాగే డాక్టర్, ఆయా, కోవర్కర్, వాచ్మెన్ ఇలా. అండ్ వాచ్మెన్ అండ్ ఆయాకి చూసుకుంటే మనకి 10th class కూడా లైక్ పాస్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ లోకల్ క్యాండిడేట్ అయితే సరిపోతుంది. And educator part time job కి ఎనీ డిగ్రీ ఉండాలి మస్ట్ గా. 2 ఇయర్స్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్ లో. అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ మస్ట్ గా ఉండాలి. మ్యాండేటరీగా లోకల్ క్యాండిడేట్ అయి ఉండాలి. సాలరీ చూసుకుంటే 10,000 పర్ మంత్ ఉంటుంది గైస్. సి పార్ట్ టైమ్ కే లైక్ 10,000 పర్ మంత్ ఉంటుందంటే that's well and good కదా. ఏజ్ లిమిట్ కూడా మనకి 18 to 42 years ఉందన్నమాట. అండ్ రిలాక్సేషన్ కూడా అప్లికబుల్ అవుతుంది రిజర్వ్డ్ క్యాండిడేట్స్ కి. అండ్ అలాగే కుక్, హెల్పర్, హౌస్ కీపర్ వీళ్ళందరికీ కూడా 10th class కూడా అవసరం లేదు, లోకల్ క్యాండిడేట్ అయితే సరిపోతుంది. సో ఈ jobs కి ఎలాంటి ఎగ్జామ్ అనేది ఉండదు గైస్. ఓన్లీ మీ మెరిట్ ని బేస్ చేసుకొని ఒక చిన్న ఇంటర్వ్యూ ద్వారా మిమ్మల్ని హైరింగ్ అనేది చేసుకుంటారనమాట. సో మరి అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేయాలి అనే డౌట్స్ అయితే ఉంటాయి కదా. సో ఈ అప్లికేషన్ ఫామ్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను గైస్. మనకి ఇక్కడ మనం ఆన్లైన్ లో అప్లై చేయము, మనం ఫిజికల్ గా మాన్యువల్ గా అప్లికేషన్ అయితే డిటిడిసి కొరియర్ చేయాల్సి ఉంటుంది. అడ్రస్ ఏంటి అనేది నేను మీకు చెప్తాను. సో ఈ అడ్రస్ కి ఇది అఫీషియల్ వెబ్సైట్ లో ఇచ్చిన అడ్రస్ గైస్. ఈ అడ్రస్ కి మీరు పోస్ట్ అనేది చేయాలన్నమాట. అడ్రస్ అనేది మనకి ఇచ్చారు గైస్ అఫీషియల్ వెబ్సైట్ లోనే. ఈ అడ్రస్ కి మనం కొరియర్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట మన డాక్యుమెంట్స్. సో అడ్రస్ చూసుకుంటే ఇది Maruti Nagar, 2nd lane, Vijayawada, NTR district. So ఒకసారి చూసుకోండి. అండ్ ఈ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి 22nd October guys. And ఇక్కడ నోట్ పాయింట్ ఏంటి అంటే విత్ ఇన్ ఎండ్ డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ లోపే మనం సెండ్ చేయాలన్నమాట. డేట్ అయిపోయిన తర్వాత సెండ్ చేసిన అప్లికేషన్స్ ఆటోమేటిక్గా రిజెక్ట్ అవుతాయి అని అయితే వీళ్ళు మెన్షన్ చేశారనమాట. ఒకసారి అది చెక్ చేసుకొని విత్ ఇన్ డెడ్ లైన్ లోపు సెండ్ చేయడానికి ట్రై చేయండి గైస్. అండ్ ఏం సెండ్ చేయాలి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అనేది కూడా మనం చూద్దాము. ఇక్కడ అఫిషియల్గా మనకి ntr.ap.gov.in వెబ్సైట్లో మనకి ఇచ్చారనమాట. ఏదైతే ఫామ్ ఉందో ఈ ఫామ్లో ఇచ్చారు క్లియర్గా. డీటెయిల్స్ గురించి ఏంటి అంటే మన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అనమాట. మన సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, మార్క్స్ మెమోస్, అవి జిరాక్స్ తీయించుకొని అదొక copy. And experienced certificate, if experienced candidates కనుక అప్లై చేస్తుంటే previous work experience letter, relieving letter ఉంటాయి కదా, అవి జిరాక్స్ తీసుకొని అవి కూడా యాడ్ చేసుకొని, అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ రిలాక్సేషన్ ఉంది కాబట్టి సో క్యాస్ట్ సర్టిఫికేట్స్ కూడా మనం జిరాక్స్ అటాచ్ చేయాలి. అండ్ రెసిడెన్స్ ప్రూఫ్ అంటే మనకి అడ్రస్ ప్రూఫ్, ఆధార్ కార్డ్ సరిపోతుంది. ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొని ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఏదైతే ఫామ్ మనం ఫిల్ చేస్తామో ఆ ఫామ్కి అటాచ్ చేసి డిటిడిసి కొరియర్ చేయాలి గైస్. అందుకే డౌట్స్ వస్తూ ఉన్నాయి కదా, ఫామ్లో ఎలాంటి డీటెయిల్స్ ఫిల్ చేయాలి, ఏం ఫిల్ చేయాలి అనేసి ఇలా ఆఫ్లైన్ ఫామ్స్ సెండ్ చేయాల్సినప్పుడు సో అవి కూడా ఒకసారి పిన్ టు పిన్ చూద్దాం గైస్. స్టిల్ ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే కనుక కామెంట్ రూపంలో అడగండి. అండ్ ఇక్కడ డీటెయిల్స్ చూసుకుంటే కనుక రైట్ సైడ్ మీ ఫోటో అటాచ్ చేయాలన్నమాట. ఇది పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఫార్మల్గా ఉండాలి, ఫ్రంట్ ఫేసింగ్ ఉండాలి. అండ్ మీరు ఏదైతే పొజిషన్కి అప్లై చేస్తున్నారో ఆ పొజిషన్ నేమ్ ఇక్కడ టైప్ రాయాలన్నమాట.
I mean assistant, accountant. So పైన జాబ్ రోల్స్ చూసాం కదా, అవన్నమాట. వాచ్మెన్ ఏదైతే అది. అండ్ మీ ఆధార్ నంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. నేమ్ ఆఫ్ the applicant, me full name all capital లెటర్స్లో రాయండి. And me father name, if married అయితే కనుక హస్బెండ్ నేమ్ రాయాలి. జెండర్ ఫిమేల్ అని టైప్ చేయాలి. And me permanent address and me present address ఇక్కడ రాయాలి. నేటివ్ మండల్ అంటే మీరు NTR డిస్ట్రిక్ట్లో ఏ మండల్కి బిలాంగ్ అవుతున్నారో మీ మండల్ నేమ్ ఇక్కడ రాయాలన్నమాట. Native district obviously NTR district అనేది ఇక్కడ ఉండాలి. And me telephone mobile number and mail ID ఇక్కడ టైప్ చేయాలి, మీన్ రాయాలి. మీ date of birth as per Aadhaar ఇక్కడ ఎంటర్ చేయండి. Nationality India, religion and caste మీరు ఎంటర్ చేయాలన్నమాట. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకుంటే ఇవి చాలా జాగ్రత్తగా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది గైస్. ఎందుకంటే మనకి ఇక్కడ ఎలాంటి ఎగ్జామ్ ఉండదు. బేస్డ్ ఆన్ మీ మెరిట్ని బేస్ చేసుకొని మనకి జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో మీ మెరిట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి యాజ్ it is మీ సర్టిఫికేట్స్లో ఉన్నట్టు చూసి ఇక్కడ ఫిల్ చేయండి. సో ఎగ్జామ్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, మీరు గ్రాడ్యుయేటా, intermediate or 10th class, SSC failed pass, ఆ డీటెయిల్స్ అనేవి ఇక్కడ ఎంటర్ చేసి అండ్ ఎక్కడ ఏ కాలేజ్లో ఏ స్కూల్లో చదివారు అనేది ఇక్కడ టైప్ చేయండి. ఇయర్ ఆఫ్ పాసింగ్ కూడా మీకు సర్టిఫికేట్ మీద ఉంటుంది, చూసి ఇక్కడ ఎంటర్ చేయండి. Then percentage, మీకు గ్రేడ్ పాయింట్స్ అయితే అవి పర్సంటేజ్లో కన్వర్ట్ చేసి ఇక్కడ ఎంటర్ చేయండి. ఇన్ కేస్ మీరు కన్వర్ట్ చేయలేము, డైరెక్ట్ గ్రేడ్ పాయింట్స్ కనుక రాస్తాము అంటే కనుక ఇక్కడ గ్రేడ్ వేసి రిమార్క్స్లో రాయండి ఇన్ గ్రేడ్స్ అని. So I obtained 7 out of 10 grades అనేది ఇక్కడ రిమార్క్స్లో క్లియర్గా రాయండి. అండ్ మీ వర్క్ ఎక్స్పీరియన్స్, ఇక్కడ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ కనుక అప్లై చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ గురించి ఇక్కడ రాయాలి. ఇయర్, ఎన్ని ఇయర్స్ మీరు వర్క్ చేశారు అనేది ఫ్రమ్ టు టు మీరు ఎంటర్ చేయాలి. ఎంప్లాయర్, మీ కంపెనీ నేమ్ ఇక్కడ, ప్రీవియస్ కంపెనీ నేమ్ ఇక్కడ రాయాలి. అండ్ పొజిషన్ హెల్డ్, మీరు ఏ రోల్లో వర్క్ చేశారు, data entry operator, associate, etcetera etcetera అనేది ఇక్కడ మీరు టైప్ చేయాలి. అండ్ రెస్పాన్సిబిలిటీస్ హెల్డ్, మీరు ఎలాంటి వర్క్స్ ఇక్కడ చేశారు అనేది కూడా రాయాలి. Based on me merit and ఎక్స్పీరియన్స్ని base చేసుకొని మీకు జాబ్ ఉంటుంది కాబట్టి చాలా అర్థమయ్యేలాగా నీట్గా ఇక్కడ రాయండి. అవసరమైతే చాట్ జీపీటీ హెల్ప్ తీసుకొని అయినా మీరు అక్కడ క్లియర్గా రాయండి. అండ్ మీకు వచ్చిన లాంగ్వేజెస్ కూడా ఇక్కడ మీరు రాయాలన్నమాట. సో మీకు తెలుగు అనేది మ్యాండేటరీగా ఉండాలి, local languages skill. So Telugu అనేది మ్యాండేటరీగా ఉంచండి. మీకు అదర్ లాంగ్వేజెస్ తెలిస్తే హిందీ, ఇంగ్లీష్ కూడా అక్కడ మెన్షన్ చేయండి. సో ఇక్కడ ఎక్కువ మందికి వచ్చే డౌట్స్ ఏంటి అంటే name of the assignment of project అని ఉంది కదా. సో ఇప్పుడు మీ కంపెనీలో మీరు వర్క్ చేస్తున్న ప్రాజెక్ట్ మీకు ఐడియా ఉంది, క్లయింట్స్ ఎవరో ఐడియా ఉంది అంటే కనుక ఆ డీటెయిల్స్ అన్ని ఇక్కడ మెన్షన్ చేయండి. ప్రాజెక్ట్ నేమ్ ఏంటి, ఏ ఇయర్లో టేక్ ఆఫ్ చేశారు, సో ఏ లొకేషన్లో చేశారు, క్లయింట్స్ ఎవరు, మెయిన్ ప్రాజెక్ట్ ఫీచర్స్ ఏంటి, సో మీరు అందులో ఏ పొజిషన్లో ఉన్నారు, టీమ్ ప్లేయరా, టీమ్ లీడా, లేకపోతే హెల్పరా, సపోర్టా అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాలన్నమాట. యాక్టివిటీస్ పర్ఫార్మ్డ్, ఎలాంటి వర్క్స్ మీరు చేశారు అనేది మెన్షన్ చేయండి. మీకు లైక్ క్లయింట్స్ ఎవరో తెలియదు, ప్రాజెక్ట్ నేమ్ ఏంటో తెలియదు అంటే కనుక నార్మల్గా మీ కంపెనీ డీటెయిల్స్ ఇక్కడ టైప్ చేయండి. కంపెనీ నేము, మీరు ఏ ఇయర్లో అక్కడ జాబ్ చేశారు, లొకేషన్ ఎక్కడుంది, ఏమేం ఫీచర్స్ మీరు ఆ కంపెనీలో పర్ఫామ్ చేశారు, వర్క్ చేశారు అనే దాని గురించి రాయండి. సో ప్రాబ్లం ఏమీ లేదు. సో వాళ్ళు మెయిన్గా ఎందుకు అడిగారు అని అంటే ఈ కరెంట్ రోల్స్కి మీ ప్రీవియస్ వర్క్ ఎలా హెల్ప్ అవుతుంది అనేది చెక్ చేయడం కోసం మాత్రమే అడిగారు. సో అది వాళ్ళకి అర్థమయ్యేలాగా మీరు ప్రజెంట్ చేయగలిగారు అంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ మీ సిగ్నేచర్ టైప్ చేయండి, I mean రాయండి. ఇక్కడ ఏ రోజైతే పోస్ట్ చేస్తున్నారో ఆ డేట్ ఎంటర్ చేయాలి. సో ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన తర్వాత ఈ ఫామ్కి సర్టిఫికేట్స్ ఏవైతే చెప్పారో 5 డీటెయిల్స్, మీ educational certificates, caste certificates and me address and me experience ప్రీవియస్గా ఏదైనా ఉంటే అది. If better మీరు రిలీవింగ్ కూడా అటాచ్ చేయొచ్చు అనమాట. సో ఈ ఆల్ డీటెయిల్స్ జిరాక్స్లే, అన్ని కూడా జిరాక్స్లే. ఇది మాత్రం ఫామ్ ఫిల్ చేస్తారు కదా ఒరిజినల్గా మీరు పెన్తో, అది మీరు పిన్ చేసేసి చక్కగా DTDC courier or speed post courier mentioned అడ్రస్కి మీరు పంపించేశారంటే సరిపోతుంది. ఇంకా మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు కనుక సెలెక్ట్ అయితే వాళ్ళే మిమ్మల్ని పిలుస్తారనమాట. ఎలాంటి ఎగ్జామ్ లేకుండా సో చక్కగా మనం అప్లికేషన్ పెట్టుకుంటే ఒక ఇంటర్వ్యూ ప్రాసెస్ ద్వారా మనల్ని హైర్ చేసుకొని మన సేమ్ డిస్ట్రిక్ట్లోనే మనకి జాబ్ వస్తుంది అంటే కనుక అది వెల్ అండ్ గుడ్ కదా. సో అప్లై చేయడానికి సో అర్హత ఉన్న వాళ్ళు అప్లై చేయడానికి అందరూ ట్రై చేయండి గైస్. ఇది కంప్లీట్గా జాబ్ గురించి ఇన్ఫర్మేషన్. ఇంకొక మంచి జాబ్ నోటిఫికేషన్తో ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.